ప్రియతమ ఓ ప్రియురాలి మనోభావన. నీ అరచేతులలో నా లేత పాదాలు, నీ కండలు తిరిగిన భుజంపై నా చిన్ని శిరస్సు, సూర్య తేజస్సు వంటి నీ చక్కని కనులలో నా కమ్మని ప్రతిబింబం అలా శాశ్వతంగా నిలిచిపోని. నీ గంభీరమైన కంఠస్వరం నుండి జాలువారు నా తీయని పేరు, నీ మదిలోపలి ప్రతి అణువు నా ఆలోచనలతో నిండిపోని. నీ తోటలో నేను రంగుల గులాబీనై, నీ బాటలో నీతో నడిచే సహచరినై, నీ ఇంట వెలిగే దీపాన్నై, నీ గుమ్మానికి రాసిన పసుపునై, నీ నుదుట వీర తిలకాన్నై కలకాలం నీతోనే ఉండిపోని. వెన్నెల కురిసే నీ కాంతులలో నేను అందాల తారనై, నడిరేయి నిశ్శబ్దంలో వికసించిన కలువ భామనై, నీ కథకు నే నాయికనై, నీ బ్రతుకు బాటకు నే గమ్యాన్నై ఇలా శాశ్వతంగా మిగిలిపోని. Thanks for watching.